الله أكبر. الله أكبر. لمن حمده. الله أكبر.
పుట్టిన తర్వాత ఏదో ఒక రోజు సావు తప్పదు. అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఆడ అయినా మగ అయినా అనేది ఈ కాన్సెప్ట్లో ఒక భాగం. పుట్టిన కాడ నుంచి సావు వరకు అక్కడ మొత్తం ఒక్కోటి ఒక్కోటి దశలు రూపొందించారు. ఆ దశలలో భాగమే లాస్ట్ అది మరణం. మరణం అనేది ప్రతి జీవికి తప్పదు. అది ఒకరోజు మన అందరికీ దాపరిచ్చింది. అది మగ అయినా, పిల్లోడైనా, పెద్దోడైనా.
చూసావా మసీద్ చూసావా? ఆ, ఎలా ఉంది? ఏం చెప్పారు? ఏమన్నా చెప్పారా? ఏం పేరు నీ పేరు? ప్రేరణ. ఏ స్కూలు? ఏ క్లాసు? ఓకే, ఇవాళ మసీద్ చూద్దామని వచ్చావా? ఎవరు తీసుకో, మీ డాడీ తీసుకొచ్చారా? Okay okay.
సందర్శన కార్యక్రమంలో అసలు మస్జిద్ అంటే ఏమిటని, మస్జిద్ అంటే ముస్లింల ప్రార్థనా మందిరం అని మాత్రమే తెలుసు. ఈ మస్జిద్లో ఎవరైతే వస్తారో వాళ్ళు ధనిక పేద భేదం ఉండదు, ధనికుడైనా పేదడైనా ఒక వరుస నిలబడాలి. దాని తర్వాత మసీదులో ఆరాధనల తర్వాత లైబ్రరీ, గ్రంథాలయము, వివాహ కార్యక్రమాలు, సామాజిక రుగ్మతలు దూరం చేసే కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు కూడా ఈ మసీదులో చేయొచ్చు. అంటే కరోనా టైంలో వాళ్ళకి హెల్ప్ చేయాలన్నా ఎటువంటి కార్యక్రమం మస్జిద్ చేయొచ్చు. అంటే ఒక ప్రార్థనకే పరిమితం కాకుండా అన్ని పనులు చేయడానికి మస్జిద్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మన కర్మ ఏంటంటే ఈరోజు ప్రార్థనకే పరిమితం అయిపోయింది, ఆ పనులు జరగట్లేదు, ఇవన్నీ చేయడానికి ఆస్కారం. దాని తర్వాత మనకు ఐదు పూటల ఆదాయం పడుతుంది అల్లాహు అక్బర్. దాని అర్థం ఏంటంటే దేవో మహాబసి దేవో మహాసి, దేవుడు అందరికంటే గొప్పవాడు, దేవుడు అందరికంటే గొప్పవాడు అని నాలుగు సార్లు అంటాడు. దాని తర్వాత నేను సాక్ష్యం ఇస్తున్నాను కలిసి ఉండేవి. దాని తర్వాత మీరు వాటిని అంటే సృష్టి ఉనికిలోకి రావడానికి సృష్టికర్త ఉన్నాడు. ఒక వస్తువు ఉనికిలో రావాలంటే దాన్ని తయారు చేసేవాడు లేకపోతే అది ఉనికిలో రావాలి. దీన్ని సృష్టించిన వాడు ఉన్నాడు. దీన్ని ఎందుకు సృష్టించాడు అనే దాని గురించి మనం ఈ మనం ఈ సృష్టి మొత్తంలో ఎన్ని గ్రహాలు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా మనం భూమి మీద నివసిస్తున్నాం. ఇటువంటి భూమిలో మానవులకు అవసరమైన వస్తువులన్నీ ఉన్నాయి. దేవుడు ఏమంటే మేము కాలక్షేపం కోసం ఈ భూమిని సృష్టించలేదు, ప్రకృతితో సృష్టించలేదు. అదే భగవద్గీత అయితే సర్వభూతాని కౌంతేయ ప్రకృతి యాంతి మామికం, సర్వభూతాలను కూడా ప్రకృతి సృష్టించబడదు. ఈ ప్రకృతి సృష్టించబడ్డ మొదటి మానవుని ఆదమవాని ముస్లింలు అంటారు, యాడమవాని క్రైస్తవులు అంటారు, హిందువులు ఆది దంపతులను శివపార్వతులు అంటారు. అదే భవిష్య పురాణం అయితే ఆదమో నామ పురుషాయ పతిని హవ్వావతి తదా అంటే మొదటి మానవుని సృష్టించాడు. నువ్వు భజన చేసి నీ మనిషి కనుక నెమ్మదిగా నమలి విశ్వదాభిరామ. సమాజంలో పిల్లలు చదివించాలంటే పుస్తకాలు కావాలి, టీచర్స్ కావాలి. టీచర్స్ నుండి బుక్స్ లేకుండా మన స్కూల్లో ఏమో బుక్స్ టీచర్స్ లేకుండా. అదే దేవుడు కూడా ప్రవక్తల్ని పంపించాడు మన రుజుమార్గం కోసం. ఆ ప్రవక్తలు అంతిమ ప్రవక్తగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వసిస్తాం. ఇది ముస్లింల ప్రవక్తే మాత్రం కాదు, ఖురాన్లో ఆయన అందరి ప్రవక్త చెబుతుంది. మరి ఖురాన్లో చెప్పిన మాట మరి మీరు విశ్వసించాలంటే విశ్వసించలేరు కదా. ఈ విషయాన్ని భవిష్య పురాణం చెబుతుంది. హెచ్ఏ మెల్లంతరే మెచ్చ అచరవణే సమన్విత మొహమ్మదం శిష్యశాఖ సమన్విత సుప్రసీద మరస్తుల నివాసినామం. ఒక నిరక్షర ప్రవక్త వస్తే ఈ అమ్మాయి మనం చంపిన కావచ్చు, నేను దాన్ని ఒప్పుకుంటాను. కానీ islam టెర్ర ముస్లింలందరూ టెర్రరిస్టులు ఎప్పుడు అవుతారంటే islam బోధ టెర్రరిజం గురించి ఉన్నట్టయితే అప్పుడు ముస్లింలందరూ టెర్రరిస్టులు అవుతారు. కానీ islam ఏం బోధిస్తుందంటే నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని చంపితే సర్వమానవులు చంపిన పాపాన్ని కలిగినట్టు ఒక మనిషి ప్రాణం.
మరియు క్రైస్తవ సోదరులకి వచ్చి మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళందరూ సమానం, అందరూ మానవులందరూ సమానం, మానవులందరూ దేవుడు ఒక్కడే. ఈ కుల మతాలు అనేవి మనం సృష్టించుకున్న.
మరి ముస్లిమ్స్ అంటే మాకు ఫస్ట్ నుంచి కూడా ప్రత్యేకమైన అభిమానం ఉంది. అలాగే మీ అందరూ కూడా మా పట్ల ఎంతో ఆదరం చూపించి మంచి మెజార్టీ ఇచ్చి congress కి సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని గెలిపించి ఈరోజు పదవిలో ఉంచారు. అందుకు మా వంతు ప్రయత్నాల్లో మేము కూడా మా పూర్తభక్తిగా మేము కూడా మేము చేసే సహాయం చేశాము మసీదుకి. అదంతా కూడా మీరు ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే. అలాగే ఇవాళ చూస్తే ఈరోజు ముస్లిమ్స్ అన్నా islam అన్నా కూడా ప్రజల్లో ఎంతో అపోహలు ఉన్నాయి, అంటేనే ఉగ్రంగా అనుకుంటారు. ఈరోజు నిజమైన islam అంటే ఏంటి, నిజమైన ముస్లిం అంటే ఏంటి, వాళ్ళ ఖురాన్లో ఏముంది అని అందరికీ తెలియజెప్పేలాగా ఇంత మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు.
అడిగినప్పుడు హనీఫ్ పోయి కలవన్న మేడం గారిని వచ్చారు. ఇప్పుడు మూడు మాటలు మేడం గారు చెప్పినట్టుగా మానవులందరూ ఒకటే, ఎవరి దగ్గర చూసినా కూడా బ్లడ్ ఎర్రగానే ఉంటుంది. ఇదంతా అనవసరంగా సృష్టించుకుంటే మనం మనుషులు సృష్టించుకున్నది అన్నీ మనం అనవసరంగా ఈర్ష్యాభావాలతో ఉండి మంచిగా అందరూ కలిసిమెలిసి ఉంటే ఏ ఇబ్బంది లేదు. సొంత కుటుంబంలో కూడా కలహాలు ఉంటున్నాయి. కేవలం మన యొక్క అసూయ, ఆప బుద్ధి ఒకటి ముఖ్యంగా ఇవన్నిటి కూడా మనం సృష్టించుకున్నాయి. డబ్బు కూడా మనం సృష్టించుకుంది. ఒకప్పుడు రూపాయలు.
హనీఫ్ గారు ఖురాన్ షరీఫ్ని అందిస్తున్నారు. మన పెదబ శ్రీనివాసరావు గారు కూడాను శ్రీ.
అంటే వివాహ కార్యక్రమాలు జరుపుకోవచ్చు, గ్రంథాలయం ఉంటుంది, విద్యాభ్యాసం ఉంటుంది, సామాజిక రుగ్మతలు దూరం చేసే కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. దాని తర్వాత సమాజంలో పనికొచ్చే ప్రతి మంచి పని కూడా ఈ మస్జిద్లో చేసుకోవచ్చు. మరి ఈ మస్జిద్లో చేయట్లేదా అంటే చేయకపోతే నా మొగుడు నన్ను ఏమనలే, నేను ఎంత పెద్ద బొక్కలు పుడుచుకుని తిరుగుతా అని చెప్పి తిరిగి తిరిగి ఆయన మొగుడు కాదు, మిగతా వాళ్ళందరూ చూస్తారు. కాబట్టి ఇది ఆమె పరదా పాటించడం చెప్తుంది వస్త్రాల విషయంలో. ఈ రెండు చేసినా కూడా ఒక వ్యక్తి ఆమె ఎవడైనా వ్యభిచారం చేశారంటే ఆయన మరణశిక్ష విధించమని చెప్పింది ఖురాన్. దేవుడు ఏమంటున్నాడు? మీరందరూ ఒకటే, మీరందరూ మేమే, మీరు గుర్తించుకోవడం కోసం కులాల మతాలుగా వేరైపోయారు. ముందు మనం మనుషులం, ముందు మనం మనుషులం. మనలో ఉండవలసింది మానవత, మమత, ప్రేమాభిమానాలు, దయా దాక్షిణ్యం. ఇది మనిషికి ఉండాలి. ఈ లేదనుకో వాడు శైతాన్తో సమానం. దయ్యం అంటాం కదా, దయ్యం అంటే ఏంటంటే చెడు స్వభావం గలవాడు దయ్యం. ఒక మనలో ఉండాల్సింది ఏంటి? మంచి ప్రేమ. మనం కలిసిమెలిసి జీవించాలి. ఒక ఊర్లో పుట్టాం, ఒక ఊర్లో పెరిగాం, ఒక ఊర్లో తిరుగుతాం, ఒక ఊర్లో ఇదే ఊర్లో చచ్చిపోతాం కదా, ఇక్కడే మనం మట్టి అవుతాం. మరి మనలో ఈ మతాలుగా, కులాలుగా, దేశాలు కలిసిమెలిసి జీవనం గడపడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలి. విభేదాలు దూరం అయిపోయి మనం కలిసిమెలిసి జీవించాలి. ఒకరినొకరు అభిమానించుకోవాలి. అన్ని మతాలను గౌరవించాలి, అందరినీ గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి. ఎవరి మతం వాళ్ళు ఆచరించుకునేటప్పుడు తమ దిమాగ్తో ఆలోచించాలి. అందుకే ఒక సుమతి శ్లోకం ఉంది, వినదగ ఎవరు చెప్పిన విననంతని వేగపడక వివరింపదగు కనకల నిజమని తెలిసిన మనిషినే పో నీతిపరుడు సుమతి. అందరూ చెప్పింది వినాలి, మన దిమాగ్తో కూడా ఆలోచించాలి, నిజమేదో తెలుసుకోవాలి, దాన్ని ఆచరించాలి. కాబట్టి
నా పేరు Vijay Kumar, T S U T F general secretary, జిల్లా కార్యదర్శి.
ఈ ముస్లిం సోదరులు సర్వమత సమ్మేళనంలో భాగంగా ఒక స- మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందరి కులాల కార్యక్రమము చాలా మంచి కార్యక్రమం. అంతరించిపోతున్నటువంటి మానవ విలువల్ని తెలియజేయటం, తర్వాత ఇతరులకి సహాయపడటం, కులాలు మతాలతో సంబంధం లేకుండా అందరినీ మనిషిగా చూడాలని చెప్పడం, మనిషిలో ఉన్నటువంటి మానవత విలువలు, పేద ధనిక భేదాలు లేకుండా ముందు పే.
మీరు పాస్టర్ కదా అండి? ఏం పేరు మీ పేరు? ఓకే, నమస్తే. మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాము. ఇది రెవెన్యూ డివిజన్ కేంద్రం. ఇక్కడ ఈరోజు మసీద్ సందర్శన అని నైన్త్ ఫిబ్రవరి మసీద్ సందర్శన అందరు సందర్శించడానికి ఒక అవకాశం అన్నట్టు ఇది. సో నేను కూడా వచ్చాను అందులో భాగంగా. సో మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే. ఈరోజు kalluru గ్రామంలో మస్జిద్ సందర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మస్జిద్ సందర్శన కార్యక్రమంలో అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి ఆహ్వానం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక భారతీయ పౌరుడిగా నాకు భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్లో సర్వ సర్వమత సారాంశము, మత సామరస్యం పెంపొందించడం, అందరినీ కలిసి ముందు జీవించే విధంగా చేయడం నా యొక్క బాధ్యత. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మస్జిద్ కమిటీ వారి ఆధ్వర్యంలో. ముందుగా మేము ఈ యొక్క మస్జిద్లో మస్జిద్ అంటే ఏమిటి, మస్జిద్లో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయనే విషయం గురించి ముందు ఒక బోర్డు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని తర్వాత అజా అంటే ఏమిటి, అజా యొక్క దాని అజా యొక్క దాని యొక్క మానే అంటే మీనింగ్స్ ఏమిటి దాని గురించి కూడా వివరించడం జరిగింది. దాని తర్వాత సృష్టి ఉనికిలోకి ఏ విధంగా వచ్చింది, దాని కారకులు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత సృష్టి ఉనికిలోకి వచ్చిన తర్వాత ఏదైతే భూమి ఉందో ఆ భూమి మీద నివాసయోగ్యమైన భూమి ఎవరి కోసం ఏర్పాటు చేయబడ్డది, ఈ భూమి ఎందుకు సృష్టింపజేయడం జరిగింది దాని గురించి కూడా వివరించడం జరిగింది. దాని తర్వాత ఈ భూమిలో కేవలం మానవుడి కోసమేనని, అటువంటి మానవుని ఏ విధంగా సృష్టింపజేయడం జరిగింది దేవుడు అని కూడా చెప్పడం జరిగింది. ఆ మనిషిని మట్టితో సృష్టింపజేయడం అని చెప్పేసి అన్ని గ్రంథాల ఆధారంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆ మనిషి ఒక మనిషి ద్వారా ఒక జంట, ఆ జంట ద్వారా ఈ సర్వ మానవులు కూడా మొదటి జంట ఆదమవ్వ అని పురాణంలో, దాని తర్వాత ఆదమవ్వ అని బైబిల్లో, దాని తర్వాత ఆది దంపతులైన శివపార్వతులు అని చెప్పేసి హైందవ పురాణాల్లో, ఈ విధంగా రకరకాల ద్వారా ఏదైనా కూడా జంట ఒక జంట ద్వారానే ఈ ప్రపంచ మానవులు కూడా అని చెప్పి ప్రపంచ మానవులు కూడా పరస్పరం సోదరులు అని చెప్పేసి ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. దాని తర్వాత ఈ పరస్పర సోదరులని ఈ మానవులు ఏ లక్ష్యం కోసం సృష్టించడం జరిగింది అనే విషయం గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ లక్ష్యం అనేది ఏంటంటే ఒక దేవుణ్ణి ఆరాధించడం, దాని తర్వాత ఆయన కోసం మంచి పనులు చేయడం, ఇది ప్రధానంగా చెప్పడం జరిగింది. ఈ ఈ మంచి పనులు మానవుడు ఎందుకు చేయలేకపోతున్నాడు అనే విషయం గురించి ఆలోచించినట్టయితే ఈ మానవుడు తన స్వార్థ ప్రయోజనం వల్ల, స్వార్థ బుద్ధి వల్ల కూడా చేయలేకపోతున్నాడు. ఈ స్వార్థ ప్రయోజనం నుంచి తప్పించుకోవడం కోసం మానవుడు మానవుడి కోసం దేవుడు పంపిన రుజుమార్గాల్లో రెండు రుజుమార్గాల్లో ఒకటి దైవ ప్రవక్తలు, దాని తర్వాత దైవ గ్రంథాలు వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దైవ ప్రవక్తలు దైవ గ్రంథాలను ఎవరైతే విశ్వసిస్తారో ఈ రెండు పద్ధతులు పాటించే వాళ్ళని islamలో islam అంటారు. islam అంటే ఎవరైతే వ్యక్తి ఉన్నాడో తన ఇష్టానుసారం కాకుండా దైవ ఇష్టానుసారంగా జీవితం గడపడాన్ని islam అంటారు. ఈ islam అనేది ఐదు మూల సూత్రాల మీద ఆధారపడి ఉంది. అంటే అదేమిటంటే మొదటి మూల సూత్రం మొదటి మొదటి స్తంభం ఏమిటంటే ఒక దైవాన్ని ఆరాధించాలి, దాని తర్వాత ఆ దైవం కోసం పూజ చేయాలి, ఆ దైవం కోసం ఉపవాసాలు పాటించాలి, ఆ దైవం కోసం దాన ధర్మాలు చేయాలి, ఆయన కోసం హజ్ యాత్ర చేయాలి అనేది islam చెప్పడం జరిగింది. దాని తర్వాత islamలో కొన్ని ఏదైతే దురాచారం, సాంఘిక దురాచారాలు ఉన్నాయో అవి కూడా దూరం చేయడం కోసం కార్యక్రమం జరిగింది. అది ఏంటంటే సారాయి సారాయి సమాజంలో ఒక సాంఘిక దురాచారం. ఈ దురాచారాన్ని కూడా ఖురాన్ పూర్తిగా నిషేధించడం జరిగింది. ఈ సారాయి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని తర్వాత వ్యభిచారం అనేది కూడా మహాపాపం అని islam చెప్పడం జరిగింది. కాబట్టి వ్యభిచారం కూడా islam లో నిషేధం, వ్యభిచారం కూడా islam లో అది పెద్ద తప్పు, పెద్ద పాపం అని చెప్పడం జరిగింది. దాన్ని కూడా కంట్రోల్ చేయడం కోసం కూడా దేవుడు ఒక ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత భ్రూణహత్యలు ఏదైతే ఉందో స్త్రీలు పుట్టిన తర్వాత ఆ ఆ మహిళల్ని గర్భిణీ ఉండటం చెప్పడం జరుగుతుంది. దాన్ని భ్రూణహత్యలు అని చెప్పబడుతుంది. ఈ భ్రూణహత్యల కారణం ఏమిటి, దానికి ప్రధాన కారణం ఏమిటి దాని గురించి చర్చించి ఆ దాన్ని నిర్మూలించడం కోసం దేవుడు ఏ విధంగా ఈ ఎందుకు చేస్తున్నారో దాని గురించి వివరాలు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇలా చేయడం కూడా మహాపాపం కూడా islam చెప్పడం జరిగింది. దాని తర్వాత islam లో islam అంటే తీవ్రవాదం అని, తీవ్రవాదం అంటే islam అని ముస్లింలకు ఎక్కువగా ఈ మీడియా ద్వారా తెలియడం జరుగుతుంది. కానీ islam లో ఒక గొప్ప సందేశం జరిగింది. islam కి ఎటువంటి తీవ్రవాదానికి ఎటువంటి సంబంధం లేదు. islam ఎందుకని చెప్పడం జరుగుతుందంటే ఈ విషయం ఈ ఖురాన్ అధ్యాయం ఐదు వచ్చిన ముప్పై రెండులో ఖురాన్ చెప్తుంది అంటే ఏ నిర్దర్శనంగా ఒక వ్యక్తి ప్రాణం తీస్తే ఈ ప్రపంచంలో ఉన్న యావత్ మానవుల ప్రాణం తీసిన పాపాన్ని విడగట్టి వాడు అవుతాడు. కాబట్టి ఈ అటువంటి ఒక మనిషి ప్రాణానికి తీయొద్దని చెప్తున్నప్పుడు సర్వమానవుని చంపని islam బోధించలేదు. కాబట్టి తీవ్రవాదం islam తో ఎటువంటి సంబంధం లేదు. ఎవరైనా తీవ్రవాదం చేసినా కూడా ఆయన వ్యక్తిగత విషయం కానీ అది islam తో ఎటువంటి సంబంధం లేదు. ఇలా ఇలా జరుగుతున్న క్రమంలో మనిషికి ఒకటి మరణం వస్తుంది. మరణం ప్రతి మనిషికి ఒక మరణం వస్తుంది. మరణాంతర జీవితం అతి ప్రధానమైనది. ఆ మరణాంతర జీవితంలో తీర్పు దినం ఒకటి జరుగుతుంది. ఆ తీర్పు దినంలో మనిషి ఇక్కడ ఏదైతే మంచి పనులు చేసుకున్నాడో దానికి ప్రతిఫలంగా దేవుడు జడ్జిమెంట్ ఇస్తాడు. చెడు పనులు దాన్ని జడ్జిమెంట్ ఇస్తాడు. మంచి ప్రతిఫలంగా స్వర్గాన్ని, చెడు ప్రతిఫలంగా నరకాన్ని ఇవ్వడం జరుగుతుంది. అటువంటి స్వర్గ నరకాలు ఇచ్చేవాడు ఎవరంటే ఇక్కడ ఈ ఎక్స్పెక్ట్ చేస్తుంది అందరికీ దేవుడు ఒక్కడే అని, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాల వరకు కూడా దేవుడు ఒక్కడే అని, అన్ని గ్రంథాల సారాంశం కూడా అదే ఉందని చెప్పేసి ఆ అన్ని గ్రంథాల ద్వారా భగవద్గీత కానీ, బైబిల్ కానీ, వేద పురాణాలు కానీ ఈ సమస్త గ్రంథాల ద్వారా ఆ దేవుడి యొక్క దేవుడి యొక్క లక్షణాలు, అసలు దేవుడు అంటే ఎవరు, దాని తర్వాత దేవుడి యొక్క లక్షణాలు కూడా సమస్త గ్రంథాల ద్వారా వివరించి సమాజంలో ఏదైతే రుగ్మతలు ఉన్నాయో అవి దూరం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత సర్వమత సమానం అంటే సర్వ మతాలన్నీ కూడా సమానం అని చెప్పేసి సర్వ మతాలన్నీ గౌరవించాలి. దాని తర్వాత వారితో కలిసిమెలిసి జీవనం గడపాలి, మనం పరస్పరం సోదరుల లెక్క జీవితం గడపాలని చెప్పేసి ఒక కార్యక్రమం చెప్పారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవుని భారతదేశం భారతదేశంలో ఒక పౌరునిగా నాకు భారత రాజ్యాంగం ఇచ్చే హక్కులలో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కు ఏమిటంటే, నాకు ఇచ్చే హక్కు ఏమిటంటే భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరునికి బాధ్యత ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆ ప్రాథమిక హక్కు ఏమిటంటే మత సామరస్యాన్ని మత సామరస్యాన్ని కాపాడటం, సర్వ సర్వమతాన్ని సమానంగా గౌరవించడం నాకు రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి నేను సర్వమతాన్ని గౌరవ మనందరం కూడా సర్వ మతాలందరినీ గౌరవించుకుంటూ సర్వ మతాలందరినీ వాళ్ళందరినీ గౌరవించుకుంటూ వారి వారి విధానాన్ని మనం చూసి సంతోషపడుతూ దానిలో ఉన్న ఏదైనా లోటుపాట్లు ఉంటే తెలియజేయాలి తప్పితే ఇది తప్పు, అది చెడు, ఇది మంచిదని చెడు అని చెప్పే అధికారం మనకి ఎవరికి లేదు. కాకపోతే అంటే మనిషి తన జ్ఞానంలో ఏది మంచి అది చెడు తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడు మనకి ప్రసాదించాడు. కాబట్టి వాళ్ళకి సకల సకల అన్ని విధాలుగా మనం చెప్పడానికి ప్రధానంగా సర్వ మతాలు నరకం అని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం పరస్పరం హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా మనం ముందు మానవులు మానవత పెంచుకుంటూ సోదరభావంతో ప్రేమాభిమానాలతో ఒకరికొకరు ఆదరించుకుంటూ జీవితం గడపాలి. ఎందుకంటే ఒక ఊర్లో.